idtv మన ఉనికి మన వాణి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమోషనల్ అయ్యారు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం తర్వాత ఉద్వేగానికి గురయ్యారు. ఆ భేటీ తర్వాత రేవంత్ చేసిన ట్వీట్ చూస్తే ఎవరికైనా ఆ విషయం అర్థమైపోతుంది. కులగణనతో దేశానికే రోల్ మోడల్గా నిలిచామని మరోసారి చెప్పిన రేవంత్ ఈ విషయంపై కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ కూడా తీర్మానంలో ప్రస్తావిస్తున్నట్టు తెలిపారు. ఇంత పగడ్బందీగా గతంలో ఎన్నడూ సర్వే జరగలేదని, తన ప్రభుత్వంలో అంతా కలిసి అద్భుతమైన రీతిలో ప్రక్రియ పూర్తి చేశారని చెప్పుకొచ్చారు. సామాజిక విప్లవానికి నాంది పలికేలా తెలంగాణ రోల్ మోడల్గా నిలిచిందని అన్నారు. కులగణన గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరోసారి ఎమోషనల్ అయ్యారు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశానికి రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో హాజరైన రేవంత్ ఈ విషయంపై మాట్లాడారు. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు లేకుండా బ్యూరోక్రాట్ సర్వే మాదిరిగా కాకుండా పూర్తిగా ప్రజల కోణంలో ఆలోచించి నిర్వహించిన సర్వే ఇదని ఆయన చెప్పుకొచ్చారు. తాము నిర్వహించిన కులగణన ఆధారంగా అభివృద్ధి ఫలాలను, ఉపాధి కల్పనలను అందించే దిశగా చర్యలు కూడా ప్రారంభించామని వివరించారు. ఇదే విషయంపై కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ కూడా తీర్మానం చేసింది. కులగణనను తన పార్టీ అధికారంలో ఉన్న తెలంగాణ సమర్థంగా అమలు చేసిందని ప్రశంసించింది. కేంద్రం త్వరలో నిర్వహించనున్న కులగణనకు తెలంగాణను ఆదర్శంగా తీసుకోవాలంటూ సమావేశ తీర్మానంలో ప్రస్తావించింది. ఇదే విషయంపై రేవంత్ రెడ్డి ఉద్వేగానికి గురైనట్లు కనిపిస్తుంది. భేటీ అనంతరం ఆయన చేసిన పోస్ట్ చూసిన వాళ్ళంతా ఇది నిజమే అంటున్నారు. రేవంత్ చేసిన ట్వీట్లోని విషయాలను ఆయన మాటలోనే తెలుసుకుందాం. దేశవ్యాప్తంగా జరగబోయే ఓ సామాజిక విప్లవానికి నాంది పలికే ప్రక్రియకు తెలంగాణ రోల్ మోడల్గా నిలిచింది. ఇది నాకెంతో గర్వకారణంగా ఉంది. కులగణనకు తెలంగాణ మోడల్ను పరిగణలోనికి తీసుకోవాలని కేంద్రం డిమాండ్ చేస్తే కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ తీర్మానం చేసింది. నాలుగు గోడల మధ్య నలుగురి ఆలోచనతో కాకుండా పౌర సమాజం, మేధావులు, కులాల సంఘాల నాయకులు, విద్యావేత్తల నుంచి సలహాలు, సూచనలు తీసుకొని మరి కులగణన నిర్వహించాము. శాస్త్రీయంగా ప్రక్రియ పూర్తి చేశాం. పూర్తి పారదర్శక విధానంలో ప్రక్రియ నిర్వహించాం. ఇతర రాష్ట్రాలకే కాదు దేశానికి ఆదర్శంగా నిలిచాం. ఇది మనందరికీ గర్వకారణం అంటూ ట్వీట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఇప్పటికే కులగణనపై రేవంత్ చాలా సందర్భాల్లో మాట్లాడారు. తన పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ సూచనలతో ఈ ప్రక్రియ పూర్తి చేశామని సిడబ్ల్యూసీ సమావేశంలో కూడా చెప్పారు. కేవలం కులాల లెక్కలు మాత్రమే తీయడం కాకుండా వెనుకబడిన వర్గాల సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన వెనుకబాటును కూడా ఖచ్చితంగా నిర్ధారించి వెలుగులోనికి తీసుకువచ్చామని చెప్పారు. ఇలాంటి పగడ్బందీ విధానంలో ఎక్కడా ఎప్పుడూ కులగణన జరగలేదని స్పష్టం చేశారు. రేవంత్ చేసిన ప్రసంగానికి సిడబ్ల్యూసీ భేటీలో ప్రశంసలు కురిశాయి. అగ్రనేతలంతా తెలంగాణలో కులగణన జరిగిన తీరును అభినందించారు. ఈ కారణంతోనే రేవంత్ చాలా ఎమోషనల్ అయినట్టు తెలుస్తుంది. ఆ భావోద్వేగంతోనే ట్వీట్ చేసి ఉంటారని ఆయన అభిమానులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు భావిస్తున్నారు. కులగణనపై రేవంత్ చేసిన మాటలతో మీరు ఏకీభవిస్తున్నారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.